jatothu hussain nayak గిరిజన ముద్దుబిడ్డ, లంబాడీ హక్కుల కోసం నిత్యం పరితపించే నాయకుడు,
పగిలే ఇలా హృదయం తన ఎదలో రోదనకి వరమల్లే దొరికిన
నమ్మిన వారికి అండగా నిలబడే సైన్యం, ఆపదలో ఉన్న తన ప్రజలకు తోడుగా ఉండే రాజసం ఆయనది. సామాజిక సేవా కార్యక్రమాలతో ఎంతో మందికి సహాయం చేసే మనసున్న మారాజు ఆయన.
నాయకుని గెలిపియండి. మార్పు అంటే చూపిస్తా, గల్లీ నుండి ఢిల్లీ పోగలుగుతా, మీకు కావాల్సిన పని చేసే సత్తా నా దగ్గర ఉంది.
మహబూబాబాద్ నుంచి ఢిల్లీ స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి రాజకీయ నేత వరకు ఆయన ప్రస్థానం ఎంతో మంది గిరిజనులకు ఆదర్శప్రాయం. ఆయన మరెవరో కాదు, jatothu hussain nayak.
ఆఖరి సాయం నువ్వేరా. కనురెప్పలలో తడి ఎందుకని తననడిగే వాడేలే.
1982 మార్చి 6వ తేదీన మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం మాచర్ల గ్రామంలో ఒక సాధారణ రైతు హిందూ కుటుంబంలో జన్మించారాయన. అతను జాటోతు లచ్యా నాయక్ మరియు జాటోతు గుస్మీ నాయర్లకు జన్మించిన ఐదుగురు పిల్లలలో ఐదోవాడు. అంచెలంచెలుగా ఒక యువ పారిశ్రామికవేత్త స్థాయికి ఎదిగారు hussain naik. అంతేకాదు, 2015 నుంచి పేదరికంలో ఉన్న ప్రజలకు సేవ చేయాలనే ఉత్సాహంతో సంపాదించిన డబ్బును సామాజిక కార్యక్రమాలకు ఉపయోగించారు. సామాజిక బాధ్యత మరియు నాయకత్వ కార్యకలాపాలలో బలమైన నేతగా ఆదరణ పొందిన hussain naik భారతీయ జనతా పార్టీ ద్వారా రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నారు. గిరిజనుల కోసం రాజకీయ పోరాటాలలో కూడా అనేక సార్లు ఆయన పోరాటాలు చేసి ప్రజలకు మరింత దగ్గరయ్యారు. అంతేకాదు, మహబూబాబాద్ అసెంబ్లీ జిల్లాలోని 4 మండలాలలో 80కి పైగా గ్రామ పంచాయతీల పరిధిలో విస్తృతంగా ప్రచారం నిర్వహించి బీజేపీ కేంద్ర పథకాలపై ప్రత్యేకించి పేదలు మరియు అణగారిన వర్గాల కోసం స్థానిక ప్రజలకు అవగాహన కల్పించడంలో స్థానిక క్యాడర్ మరియు కార్యకర్తల చురుకైన భాగస్వామ్యాన్ని నిర్ధారించారు. విజయవంతమైన వ్యాపారవేత్తగా వెనుకబడిన వారిని ఉద్ధరించడానికి ఉపాధిని సృష్టించాలనే ఆలోచనతో తన సొంత వెంచర్ను స్థాపించాడు. అప్పటి నుంచి తెలంగాణలో వెనుకబడిన నేపథ్యం నుంచి వందలాది మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తున్నాడు. కొన్ని వందల మంది వ్యక్తులతో నిర్వహించబడిన రక్త శిబిరాలు సామాజిక బాధ్యతగా రక్తదానం చేశాయి. ఆర్థికంగా బలహీనంగా ఉన్న విద్యార్థులకు వారి చదువులను కొనసాగించడానికి ఆర్థిక సహాయం అందించారు. ఇలా అనేక కార్యక్రమాలతో ప్రజా నేతగా ముద్ర వేసుకున్నారు hussain naik. మహబూబాబాద్ నియోజకవర్గానికి చెందిన వ్యక్తిగా చిన్నప్పటి నుంచి కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలతో సన్నిహితంగా మెలిగేవారు. హుస్సేన్ నాయక్లోని ఈ లక్షణాలే ఆయనను తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చా అధ్యక్షుడిగా ఆయన కొన్నేళ్లుగా చేసిన పోరాటాలు, కార్యక్రమాలు గుర్తించిన బీజేపీ అధిష్టానం ఇప్పుడు ఆయనకు మరో గౌరవ బాధ్యతను అప్పగించింది. hussain naik లాంటి నాయకుల సేవలు దేశవ్యాప్తం చేయడం కోసం రీసెంట్ జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులుగా హుస్సేన్ నాయక్ను నియమించింది కేంద్రం. ఈ సందర్భంగా hussain naik ప్రశంసలు అందుతున్నాయి. బీజేపీ రాష్ట్ర నాయకులతో పాటు మహబూబాబాద్ ప్రజలు కూడా hussain naik వచ్చిన ఈ అవకాశానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.